ఏదైతే నిన్నటి రోజున బీఆర్ఎస్ పార్టీ నాయకులు, సర్పంచ్ల ఫోరం జిల్లా అధ్యక్షులు, మాజీ జిల్లా అధ్యక్షులు మధుగారు ఏదైతే అసత్య ప్రచారం, ప్రభుత్వం మీద అబాండాలు వేసే విధంగా ఏదైతే నిన్న మాట్లాడిన మాటలను తీవ్రంగా యూత్ కాంగ్రెస్ పక్షాన తీవ్రంగా తప్పుపడుతూ ఖండిస్తూ, ఏదైతే 60 ఎకరాలకు అక్కడ ఆ కాలువకు సంబంధించి ల్యాండ్ యాక్విజిషన్ జరిగితే 57 ఎకరాలకు గత ప్రభుత్వం డబ్బులు చెల్లించింది. ఈ ప్రభుత్వం కనీసం 20 గుంటలకు కూడా పరిహారం చెల్లిస్తలేదు అని అభాండాలు వేసే ప్రయత్నం చేసిన మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని తప్పుపడుతూ, ఆ 20 గుంటల వ్యవహారం ఏదైతే ఉందో దానివల్లనే ఇవాళ ఆ 20 గుంటల భూమి ల్యాండ్ యాక్విజిషన్ ఏదైతే జరిగిందో అది దీనికి ఒప్పుకోకుండా దాన్ని రైతులకు అన్యాయం చేస్తున్నది ఎవరన్నది నీ మాట ద్వారానే చెప్తే బాగుంటుందన్న విషయాన్ని తెలియజేస్తూ, ఎందుకంటే ఆ 20 గుంటల వ్యవహారంలో జోక్యం చేసుకొని ఆపుతున్నది ఎవరు? మీ పార్టీ నాయకుడు కాదా? మీ పార్టీ నాయకుడు వ్యవహారం కాదా? ఒకసారి ఆత్మపరిశీలన చేసుకొని చెప్తే బాగుంటుందన్న అంశాన్ని చెప్తూ ఇవాళ అనేక మాటలు నిన్న మాట్లాడారు వాళ్ళు. ఇవాళ ఆ 20 గుంటలకు మీరు ఒప్పుకొని ఇవాళ అది ముందుకు పోతే వాటి వల్ల ఇవాళ సారంపల్లి, దేశాయిపల్లి, మల్లాపురం, బదనపల్లి పోతే అంకిరెడ్డిపల్లి, ఓగులాపూర్ లాంటి ప్రాంతాలకు కూడా ఇవాళ నీటి వసతి కలిగి రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. వాటన్నిటికీ కారణం ఇలా ఎవరిమనేది ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకొని మాట్లాడితే బాగుంటుందని మధు గారికి విజ్ఞప్తి చేస్తూ, ఇంకోటి అనేక మాటలు మాట్లాడారు ఇలా కేకే మహేందర్ రెడ్డి మీద అనవసరపు మాటలు మాట్లాడి అనవసరపు విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇవాళ కేటీఆర్ ఏదో చేసిండు, అభివృద్ధి చేసిండు, ఈ ప్రభుత్వం ఏం చేస్తలేదు అనే అబండాలు వేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే కేటీఆర్ చేసిన తప్పు చేయని తప్పు లేదు గత ప్రభుత్వంలో. మీ 10 సంవత్సరాల అరాచకాలు, అవినీతి ఎంతుందనేది ఇప్పుడు నిన్న మొన్న చూస్తే తెలుస్తుంది. ఫోన్ ట్యాంపరింగ్ వ్యవహారం నుండి మొదలుకుంటే ఇవాళ ప్రతీది అవినీతి, అక్రమం. ఇవాళ కేటీఆర్ గెలిచింది కూడా ఫోన్ ట్యాంపరింగ్ చేసి, ఇలా మా పార్టీ నాయకులతోటి నాయకుల ఫోన్ ట్యాంపరింగ్ కాదు, ఇలా మీ పార్టీ నాయకుల ఫోన్ ట్యాంపరింగ్ చేసి ఇలా భయంలో పెట్టుకొని, భయం గుప్పిట్లో పెట్టుకొని ఇలా గెలిచిన వ్యవహారం ఇవాళ ఒక్కొక్కటిగా ఆధారాలతోటి బయటకు వస్తుంది. అవి పక్కా ఆధారాలతోటి మా సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు పక్కా ఆధారాలతోటి సిపి గారికి ఫిర్యాదు చేసిరు. ఇవాళ ఈసీకి కూడా ఫిర్యాదు చేస్తున్నారు, న్యాయస్థానంలో పోరాటం చేస్తున్నారు. దీనివల్ల ఖచ్చితంగా కేటీఆర్ గారి ఎమ్మెల్యే పదవికి సభ్యత్వం రద్దు కావడం ఖాయం. ఇవాళ ఖచ్చితంగా ఈ అరాచక పాలన ఏదైతే ప్రలోభాలకు గురి చేసి కేటీఆర్ ఇక్కడ ఫోన్ ట్యాపరింగ్ వ్యవహారం నడిపించి గెలిచిండో దానివల్ల ఆయన ఎమ్మెల్యే సభ్యత రద్దు కావడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఏదైతే ఇవాళ వాళ్ళు మాట్లాడిన మాటల్ని మరొక మారు నేను తెలియజేస్తున్నాం. ఆ 20 గుంటల వ్యవహారం, ఆ 20 గుంటల భూమి పరిహారం ఇప్పించడం కోసం మేము సిద్ధంగా ఉన్నాం. ఆడ ఆ వ్యవహారాన్ని ముందుకు నడవకుండా అడ్డుకుంటున్నది ఎవరు అనేది తేటతెల్లం చేయాలి రైతులకు, ప్రజలకు అని సందర్భంగా తెలియజేసుకుంటూ ఇవాళ అనేక మాటలు. ఇంకోటి ఏంది, అధిక కాంగ్రెస్ నాయకులు బెదిరింపు రాజకీయాలు చేస్తున్నారు అని మాట్లాడుతున్నారు. బెదిరింపు రాజకీయాలు చేసింది ఎవరు? 10 సంవత్సరాల్లో బెదిరింపు రాజకీయాలు, అధికార మదాన్ని, అంగబలాన్ని, అర్ధబలాన్ని అడ్డు పెట్టుకొని బెదిరింపు రాజకీయాలు చేసింది టీఆర్ఎస్ పార్టీ నాయకులు. అవి ఒక్కొక్కటిగా బయటపడి ఇలా చూస్తున్నాం. సిరిసిల్ల నియోజకవర్గంలో, సిరిసిల్ల జిల్లాలో, రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్కటిగా బయటపడి వాళ్ళ మీద కేసులు చూస్తున్నాం. ఒక్కొక్క బాధితులు బయటకు వచ్చి వాళ్ళ మీద కేసులు ఫిర్యాదు చేస్తే ఇవాళ సిరిసిల్ల జిల్లాలోనే దాదాపు 10-12 కేసులు అయినాయి. జైలుకైన సందర్భాలు ఉన్నాయి, రిమాండ్ అయిన సందర్భాలు ఉన్నాయి. వాటన్నిటిని పొద్దుగాలు చేస్తే మనం పేపర్లో చదువుకుంటున్నాం. వీటన్నిటిని ఇవాళ వాళ్ళు ఒక్కరు ఇద్దరితోటే ఒడిచిపోయేది కాదు. వీటన్నిటి బాధితులు ఒక్కొక్కరుగా బయటకు వస్తుర్రు. వీటన్నిటి మీద వాళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు పూర్తి సంపూర్ణంగా వారు వెంట ఉంటుంది. ఎవరైతే అరాచకాలు చేసిర్రో, ఎవరైతే అవినీతి చేసిర్రో వాటన్నిటిని పైసా పైసా లెక్కతోటి బయటకు కక్కిస్తాం. ఎవరైతే అవినీతి చేసిర్రో, ఎవరైతే అక్రమాలు చేసిర్రో వీటన్నిటి మీద సమగ్రమైన విచారణ చేపడతాం. ఆ విధంగా మా నాయకులకు కూడా మేము సూచనలు చేసి ముందుకు నడిపిస్తాం. వీటన్నిటి మీద ఎవరైతే అరాచకాలు చేసిరో వాళ్ళందరికీ శిక్ష తప్పదు. వీటన్నిటి మీద శిక్ష అనుభవించి తీరుతారని మాట కూడా తెలియజేసుకుంటూ, ఇంకా ఇవే కాదు, రైతులకు పరిహారం ఇవ్వలేరు. నీళ్ళ విషయం పక్క పెడితే నష్టపోయిన రైతులకు పొలాలు ఎండిపోయినాయని, రాలిపోయినాయని వారికి కూడా నష్టపరిహారం చెల్లిస్తలేరని మాట్లాడుతూ ఉన్నారు. వీడు ఒక్కసారి ఆలోచన చేయాలి. గత 10 సంవత్సరాల గత యాసంగి తరుణంలో రాళ్ల వానకు బస్సాపూర్ రైతులు ఇవాళ ఒక్క గింజ కూడా లేకుండా నష్టపోతే ఇతర పార్టీ ప్రతిపక్ష నాయకులు వచ్చి పరామర్శించడానికి వచ్చినప్పుడు కూడా వారిని రానియకుండా అడ్డుకొని ఆ నాయకుల మీద దాడులు చేసిన సందర్భాన్ని కూడా గుర్తు చేస్తున్నాం. ఇవాళ ఆ నాయకులే ఇవాళ మళ్ళీ మాట్లాడడం, ఆ బస్సాపూర్ రైతులకు ఏదైతే మీరు పరిహారం చెల్లిస్తామని హామీ ఇచ్చిర్రో ఆ రైతులకు ఇప్పటి వరకైనా రూపాయి పైసానన్న పరిహారం అందిందా? ఒకసారి ఆలోచన చేయాలి. ఏమైనా సిగ్గుని మాట్లాడుతున్నారా అని సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులను సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇదే జిల్లాలో సర్పంచ్, మాజీ సర్పంచ్ని అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా, జిల్లాల గ్రామంలో డబుల్ బెడ్రూమ్లు కట్టించిన సందర్భం ఉన్నా అవి ప్రజలకు ఎందుకు వంచలేరని సందర్భంగా అడుగుతున్నాం. ఇవాళ పరిహారం కోసం అట 3 నెలల నుండి తిరిగితే వాళ్ళ చెప్పులు అడిగినా వాళ్ళ పైసా పరిహారం వస్తలేదట. సిగ్గు అనిపించలేదా? 10 సంవత్సరాల నుండి మేము తిరిగినాం, మా రైతులు తిరిగిర్రు, అక్కడ ఉన్న బాధితులు తిరిగితే ఎన్ని చెప్పులు అరిగినాయో ఒకసారి ఆలోచన చేసుకొని మాట్లాడాలి. వీటన్నిటిని ఆలోచన చేసి మాట్లాడితే బాగుంటుందని సందర్భంగా గుర్తు చేస్తూ, సూచన చేస్తూ, ఇటువంటి చిల్లర మల్లర మాటలు మాట్లాడితే ప్రజాక్షేత్రంలో తప్పక ఇప్పటికే మీ వ్యవహారం ప్రజలకు తెలిసి చీదరించుకుంటున్నారు. మీ పట్ల కొంత నమ్మకం ఉండాలంటే ఇటువంటి అసత్య ప్రచారాలు మానుకోవాలని ఈ సందర్భంగా హితవు పలుకుతున్నాను.
జై కాంగ్రెస్.